T G I Transvaal Garnet of India Sathivada దగ్గర ఉన్నటువంటి ఇసుక ప్లాంట్ తమిళనాడు మేనేజ్మెంట్ది. ఇరవై సంవత్సరాల క్రితం అచ్చనపాలెం కూడా ఉంది, దానికి వెట్ట ప్లాంట్ అని రెండు ఉన్నాయి, బ్రాంచ్ సబ్ బ్రాంచ్. ఈ రెండిట్లో సుమారు మూడు వందల యాభై మంది పైచిలు కార్మికులు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇరవై సంవత్సరాలు అయింది పరిశ్రమ స్థాపించి. పద్నాలుగు సంవత్సరాలుగా ఏం నడిపారో సవ్యంగా నడిపి గత రెండు వేల పద్దెనిమిది నుంచి వాళ్ళ తాలూకా సాంకేతిక కారణాల రీత్యా పరిశ్రమ మూసివేయడం జరిగింది. అప్పటి వరకు పనిచేసినటువంటి కార్మికులకి ఏ విధమైనటువంటి లేబర్ యాక్ట్ ప్రకారము పర్మనెంట్ సెటిల్మెంట్ చేయాలి. ఒక షాపులో పనిచేసిన కుర్రోడు కూడా, ఒక వర్కర్ కూడా, లేదంటే వేరే దగ్గర పనిచేసినా సరే అక్కడ పర్మనెంట్ సెటిల్మెంట్, గ్రాట్యుటీ, పిఎఫ్, ఇతరత్ర కార్మిక సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రభుత్వం ఏ విధంగా అయితే రిటైర్మెంట్ అయిన తర్వాత ఇస్తారో ఆ విధంగా ఇవ్వాలని డిమాండ్ చేశాము. మా తాలూకా ఘోష అరణ్య రోదనగా అక్కడ తమిళనాడు గవర్నమెంట్ కానీ ఇక్కడ ఉన్న మేనేజర్ గారు కానీ ఎవరూ పట్టించుకోవట్లేదు. దీన్ని మేము ఖండిస్తున్నాం. రానున్న రోజుల్లో పోరాటం పెద్ద ఎత్తున చేస్తాం. బేషరతుగా మేనేజ్మెంట్ దిగి వచ్చి మేము పనిచేసిన కాలానికి మాకు రావాల్సిన కార్మిక సంక్షేమ పథకాలు, కార్మిక బెనిఫిట్స్ అన్ని కూడా మాకు నష్టపరిహారాలు ఇవ్వాలి. అలాగే కంపెనీ మూసే ముందు నాలుగైదు మాసాల పాటు మా వాళ్ళ వర్కర్లు అందరూ పనిచేశారు, దాన్ని ఉచితంగా పనిచేసుకున్నారు. ఆ జీతాలు కూడా పెండింగ్ జీతాలు ఇవ్వాలని ఈ రెండు ప్రధానమైన డిమాండ్తో మేము పోరాటం చేస్తున్నాం. ఈ మధ్య నుంచో సామాన్లు తరలించడానికి, సరుకులు తరలించడానికి మేనేజ్మెంట్ ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే డిఎస్పీ గారికి, కలెక్టర్ గారికి అందరికి కూడా తెలియజేయడం జరిగింది. ఏమాత్రమే తేడా వస్తే కార్మికులందరూ కూడా ఒక్కొక్కడు ఒక్కొక్క అగ్గికణమై అక్కడ రాజుకుంటది. అనవసరంగా లేనిపోని తగులు చేయకుండా మా అందరికీ బేషరతుగా రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తాం. లేదంటే మాత్రం జరిగే పరిణామాలకి కంపెనీ యాజమాన్యమే బాధ్యత వహించాల్సి ఉంటుందనేసి హెచ్చరిస్తున్నాం.